నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం స్టూడియోలో మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే.
సో ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రశాంత్ కిషోర్ గారి టాపిక్కే వినిపిస్తోంది. సో చంద్రబాబు నాయుడు గారితో భేటీ జరిగింది అండ్ మనకు లోకేష్ బాబు గారు కూడా క్లియర్ కట్గా వ్యాఖ్యానించారు. ఏంటంటే డైరెక్ట్గా సీఎం అయ్యేది మా నాన్నగారే అన్నట్టు. సో ఈ పరిణామాలన్నీ అంటే పీకే గారు అటు చేరడము, సో ఇటుపక్క బదిలీలు ఎక్స్చేంజ్ చేయడం, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు రాకపోవడము, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది ఆంధ్ర ఎలక్షన్స్?
ప్రశాంత్ కిషోర్ పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా successful strategist, failure politician.
correct, అంటే ఇక్కడ సక్సెస్ఫుల్ స్ట్రాటజిస్ట్ కంటే సక్సెస్ అయ్యే వాళ్ళ దగ్గరికే వెళ్తాడు అనేది కూడా ఒక వాదన వినిపిస్తుంది. ఎవరైతే గెలుస్తారో వారి వైపుకే వెళ్తారు అనేది అయితే వినిపిస్తుంది.
అవును. అంటే ప్రశాంత్ కిషోర్ పట్టిందల్లా బంగారమా, లేకపోతే బంగారం తెలిసి పట్టుకుంటాడా? అది వాస్తవమే.
ఓకే.
ఎందుకంటే 9 రాష్ట్రాల్లో 9 పార్టీలకు చేశాడు, అన్నిటికీ చేశాడు. ఇది బీజేపీ దగ్గర నుంచి అతను కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ చేయని పార్టీ లేదు. ఇప్పుడు టీడీపీకి ఆయన నిన్న వెళ్ళి టీడీపీ అధినేతని కలిశాడు. అంటే బిజినెస్. ప్రశాంత్ కిషోర్ భేటీని ప్రశాంత్ కిషోర్ బిజినెస్ పరంగా చూడాలి. అది వీళ్ళదేమో బిజినెస్, ఎవరిది? ప్రశాంత్ కిషోర్ది. వాళ్ళదేమో రాజకీయం.
రాజకీయ
వెరసి తెలుగుదేశం గెలుస్తోంది కాబట్టి తెలుగుదేశం వైపు వెళ్తే మళ్ళీ ఇంకొకటి అతని ఖాతాలో పడుతుంది సక్సెస్ అనేది, అది వేరే విషయం. జనరల్ ట్రెండే. ఎవరైనా సరే ఎవరు మనకి ట్రాక్లో ఉంటారో, ఎవరు గెలుపు దీంట్లో ఉంటారో అటువైపే మొగ్గుతారు. కాకపోతే ఇతని విషయానికి వచ్చేసేసరికి మనం ప్రశాంత్ కిషోర్ని ఎలా చూడాలా? బాధితుడిగానే చూడాలి.
బాధితుడుగా
వరుస పెట్టి జగన్మోహన్ రెడ్డి బాధితులంతా చంద్రబాబు వైపు వెళ్తున్నారు. మనం చూసుకుంటూ వెళ్తున్నప్పుడు మరి కొంతకాలంగా అతను నిర్లక్ష్యానికి గురైనట్టుగా కనపడుతోంది.
ఎలా బాధితుడు అవుతాడండి?
ప్రశాంత్ కిషోర్ ఇంటర్వ్యూస్ కూడా మనం చూసాం. ఏంటి, వెల్ఫేర్ స్కీమ్స్ కేవలం మీకు వర్కౌట్ కాదు, సంక్షేమం చేసినంత మాత్రాన మీకు ఓట్లు పడవు అని అన్యాపదేశంగా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అతను చెప్పాడు.
సంక్షేమం వైపే
సంపద సృష్టించాలా, సృష్టించిన సంపదని పేదలకి పంచాలి అనేది అది వాస్తవమే, అది ఎవరైనా చెప్పేదే.
మంచాలి
ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ కొత్తగా కనుక్కున్నదేమీ కాదు.
లేదు.
కాకపోతే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ వెళ్ళడం వల్లే తెలుగుదేశం విజయం ఖాయం కాదు. తెలుగుదేశం విజయం ఇప్పటికే ఖాయం అయిపోయింది అనేది ప్రజల్లో ప్రబలంగా వెళ్తోంది. ఎందుకని? జగన్మోహన్ రెడ్డి స్వయంకృతాపరాధాలు కావచ్చు, అతను చంద్రబాబును అరెస్ట్ చేయటం కావచ్చు, అదే సమయంలో తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకోవటం కావచ్చు. మనం దెబ్బ మీద దెబ్బ జగన్మోహన్ రెడ్డికి పడుతాం.
ఓకే.
ఒక దెబ్బ కాదు, వరుస దెబ్బలు అన్నమాట. మనం యువగళం అనేది ఒక దెబ్బ, ఇప్పుడు పాదయాత్ర, తర్వాత పవన్ కళ్యాణ్ అదేంటి వారాహి యాత్ర, అదొక దెబ్బ పడింది.
వారాహి ఒకటి. అండ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ ఆయనకే ఒక దెబ్బ పడ్డది.
అది ఇంకొక దెబ్బ.
ఓకే.
నెక్స్ట్ ఈ ములాఖత్ రోజే అతను ప్రకటించాడు. ఆ అలయన్స్ ప్రకటన అంత ముందస్తుగా జరగకుండా కొంచెం లేట్ అయ్యేటట్టుగా చేసుకుంటే జగన్కి లాభించేది.
మరి
అలయన్స్ ఇంత ముందస్తుగా ప్రకటించేసరికి ఆ రెండు శ్రేణుల మధ్య చక్కటి సమన్వయం, అవగాహన వచ్చేస్తుంది.
మరి చంద్రబాబు నాయుడు గారు అంగీకరిస్తారా? అంటే ఆహ్వానిస్తారా పీకే గారిని? అవసరం ఉందా పీకే గారి నీడ్ టీడీపీకి అవసరం ఉందా అంటే మీరేమంటారు?
అంటే ప్రశాంత్ కిషోర్ వల్ల నష్టం జరగకుండా ఉంటే చాలని ఆలోచిస్తారు. తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు నష్ట నివారణ చర్యలు కూడా ఉంటాయి గెలుపు చర్యలతో పాటు. ప్రశాంత్ కిషోర్ మళ్ళీ జగన్ వైపు వెళ్ళాడు అనుకోండి, మళ్ళీ ఏం ఎత్తులు జిత్తులు అక్కడ అతను సజెస్ట్ చేస్తాడో, దానివల్ల మళ్ళీ తెలుగుదేశంకి ఏమైనా నష్టం జరుగుతుంది అనేది ఉంటుంది కదా. అంటే గెలుపు వ్యూహం ఎలా ఉంటుందంటే మనం గెలవటం కోసం వ్యూహాలు రెడీ చేసుకుంటాం, అవతలాడు ఓడించటానికి కూడా దానికి వేరే ఉంటాయి. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి బలాలని దూరం చేసే ప్రయత్నం. ప్రశాంత్ కిషోర్ అతనికి ఒక బలం గతంలో మనం చూసాం. ఏంటి, ఇదే ప్రశాంత్ కిషోర్ వివేకానంద రెడ్డి హత్య కేసుని రాజకీయంగా ఎలా ఉపయోగించుకోవాలో అతనే సజెస్ట్ చేశాడని, తర్వాత కోడికత్తి కేసు రాజకీయంగా ప్రజల్లో సానుభూతి పొందటం కోసం బెడ్ మీద జగన్మోహన్ రెడ్డిని పడుకోబెట్టడం.
అంటే ఎన్ని నెగటివ్ పాయింట్స్ ఉన్నా కూడా జగన్మోహన్ గారి దగ్గర చివరికి అంటే అటు ఇటు ఇటు అటు మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? తెలంగాణ ఎలక్షన్స్లో చివరి దాకా కాంగ్రెస్ వస్తుంది అని ఎవరు ఊహించలేదు. అలా చివరి దాకా వైఎస్ఆర్సీపీ వస్తుంది అని ఎవరు ఊహించకుండా చివరి క్షణంలో మారే వ్యూహాలు ఏమైనా రచిస్తున్నారా జగన్ గారు అంటే మీరు ఏమంటారు?
అంటే వైఎస్ఆర్సీపీ వస్తుందని చివరిదాకా ఊహించకపోవటం ఉండదు కదా, ఆయనే చెబుతున్నాడుగా why not 175 అని. గెలుపుపై అంత పూర్తి ధీమాగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు
అంటే పరిస్థితుల ప్రభావాన్ని బట్టి చూస్తే అందరూ టీడీపీనే గెలుస్తుంది ఈసారి అన్నట్టు.
నిన్నటిదాకా అదే. ఇప్పుడు 5 ఏళ్ల పరిపాలనలో 4.5 ఏళ్ళు జగన్ ధీమాకేమీ డోకా లేకుండా పోయింది. 4.5 ఏళ్ళు ఏకఛత్రాధిపత్యంగా నడిపాడు. ఆయన ఊహించలేదు ఏది తన ఓటమిని కానీ, తను ఇలా ఇంతమంది అభ్యర్థుల్ని మార్చాల్సిన పరిస్థితి వస్తుంది కానీ తెలియదు కదా. 175 గెలుస్తాను అని ఎందుకన్నాడు? వీళ్లతోనే కదా అన్నది, వీళ్ళనే కదా గడప గడపకి పంపింది. గడప గడపకు పంపిన వాళ్ళల్లోనే మార్చేస్తున్నాడు. 90 అంటారు, 80 అంటారు, 42 మంది అంటారు. ఎంతమందిని మారుస్తాడో తెలియదు. షఫ్లింగ్ చేస్తున్నాడు, ఇటు దటు పెడుతున్నాడు, అటు దిటు పెడుతున్నాడు. ఇవన్నీ కూడా ఏంటి, ఓటమిని తప్పించుకునే ఎత్తులుగానే చూడాలి.
ఓకే.
ఎంపీలను తీసుకొచ్చి అసెంబ్లీకి పెడుతున్నాడు. అసెంబ్లీ వాళ్ళకి ఏం చెప్తున్నాడు, నీకు రాజ్యసభ ఇస్తా, కౌన్సిల్ ఇస్తా.
అన్ని వ్యూహాలు మీరు అన్నట్టు ఒక స్ట్రాటజీస్ కావచ్చు, లేకపోతే
అంటే ఓడిపోవటానికి ఎవరూ సిద్ధంగా ఉండరు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి సిద్ధంగా ఉండడు. ఇంకా టైం ఉంది 3 నెలలు. ఈ 2 నెలల్లో ఇంకా అనేక ఎత్తులేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు అదేదో ఉంది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, తెలుగుదేశం 6 గ్యారంటీల్లో అదొకటి, మహాశక్తితో ఏదన్నారు. అది ఆల్రెడీ రేవంత్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. కర్ణాటకలో అక్కడ సిద్ధరామయ్య ఇంప్లిమెంట్ చేశాడు. ఇక్కడ తెలంగాణలో రేవంత్కి మంచి స్పందన వచ్చింది. ఆర్టీసీలో మహిళలంతా ఉచిత ప్రయాణాన్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. రేపు తెలుగుదేశం వైపు ఈ మహిళలంతా మళ్ళీ అవకాశం ఉంది ఆ స్కీమ్ వల్ల. అందుకని ఆ స్కీమ్ని రేపు పండక్కి రిలీజ్ చేస్తున్నాను అంటున్నాడు. ఏది సంక్రాంతికి జగనే ఆర్టీసీ ఉచిత ప్రయాణం మహిళలకి అనౌన్స్ చేసే పనిలో ఏదో కసరత్తు జరుగుతుంది.
డెఫినెట్లీ చేయాలి, ఎందుకంటే ఎలక్షన్స్ ముందు ఇవన్నీ కసరత్తులు కానీ వ్యూహాలు కానీ ఎవరికి వాళ్ళు రచించాలి, ప్రజల్ని మెప్పించాలి. కాబట్టి ప్రతి ఒక్కటి ప్రజల సంక్షేమం కోసము అభివృద్ధి కోసము పాటుపడాలి. కాబట్టి ఇటువంటి స్కీమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ ప్రశాంత్ కిషోర్ గారు మేబీ అటు చంద్రబాబు నాయుడు గారి వైపు వెళ్తే ఇక్కడ వచ్చే నష్టాలు ఏమిటి జగన్ గారికి?
ఎవరికి? ప్రశాంత్ కిషోర్ దూరం అవటం ఒక నష్టమే కదా. ఎత్తుగడల్లో లోపానికి అది అవకాశం ఉంటుంది కదా. కొత్త ఎత్తులేవో ఇచ్చేవాడు.
జగన్ గారే వద్దనుకున్నారు కదా, జగన్ గారే నిర్లక్ష్యానికి గురి చేశారు అని ఇందాకే మీరు అన్నారు. జగన్ గారే వద్దనుకుంటున్నారు అన్నారు. సో అప్పుడు నష్టం ఎలా?
అదే కదా ఇప్పుడు వాళ్ళ వ్యాఖ్యల ద్వారా తెలుస్తుంది. అదే ప్రశాంత్ కిషోర్ని తిట్టిపోస్తున్నారు.
అవును.
ఏమని, వాడు గుజ్జంతా మేము లాగేసామని ఒక మంత్రి, మాజీ మంత్రి అంటాడు. ఇంకా 1000 మంది పీకేలు వచ్చినా మమ్మల్ని ఏం చేసేదేమీ లేదంటాడు. ఒక్కొక్క మంత్రుల వ్యాఖ్యలు ఎలా ఉన్నాయి? తెలుగుదేశాన్ని తిడితే పరాల, నిన్నటిదాకా వీళ్ళకి అండగా ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్నే తిడుతున్నారు వైసీపీ మంత్రులంతా కూడా. అది తప్పు కదా. ఎవరి సేవల వల్లైతే వైసీపీ గెలిచిందో, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడో, ఇవాళ అతను బిజినెస్ కోసం వెళ్ళుండొచ్చు, సహజం. ఎందుకంటే అతను స్ట్రాటజిస్ట్ కాబట్టి తన మార్గాలు తను చూసుకుంటాడు. తన సక్సెస్ రేట్ కోసం వెళ్ళాడు. వెళ్ళినప్పుడు వీడ్కోలు చెప్పాలే తప్ప అతన్ని విమర్శించటం ఇప్పుడే కనపడుతోందా?
దూషించకూడదు,
ప్రశాంత్ కిషోర్లో లోపాలు చంద్రబాబును కలిసిన తర్వాత కనపడుతోందా? ప్రశాంత్ కిషోర్ వెళ్ళినంత మాత్రాన చంద్రబాబు గెలుస్తాడని కాదు, తెలుగుదేశం గెలుస్తుందని కాదు. కాకపోతే వీళ్ళు కోల్పోయారు ప్రశాంత్ కిషోర్ని, వాళ్ళు లాభపడతారు. వాళ్ళకు చేరిన అనేక లాభాల్లో ఇదొకటి. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి తప్పిదాలే కదా, చేతులారా చేసుకున్నదే కదా. తెలుగుదేశంకి లాభాలన్నీ కూడా జగన్ తప్పిదాలే తెలుగుదేశం లాభాలుగా వరాలుగా మారటం మనం చూసాం.
నిజంగా
ఇతనే గనక సమర్థుడైతే చక్కగా ప్రాజెక్టులన్నీ నిర్మించేవాడు, జలయజ్ఞం చేసేవాడు, పోలవరం స్పీడ్ చేసేవాడు. నీకు ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. అమరావతిని చంపేసేవాడు కాదు. అమరావతిలో నిర్మాణాలన్నీ పెంచేవాడు, ప్యారలల్గా వైజాగ్లో డెవలప్ చేసేవాడు, కర్నూలులో డెవలప్ చేసేవాడు, రోడ్లు వేసేవాడు. ఇవాళ గుంతల రోడ్లు వేస్తారా ఓట్లు? ఆగిపోయిన పోలవరం వేస్తారా ఓట్లు?
ప్రాజెక్టులన్నీ ఇప్పుడు పేదల ఇళ్ల నిర్మాణం, టిడ్కో ఇళ్ళన్నీ పాడుపెట్టాడు. వాళ్ళు ఓట్లేస్తారా అంటే జగన్మోహన్ రెడ్డి బాధితులే ఇవాళ ఏకమవుతున్నారు. ఆ ఏకమైన బాధితుల చేతిలో జగన్ ఓటమి తప్పదనిపిస్తుంది.
చూద్దాం సార్, నిజంగానే వరాలు అన్నీ చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళాయా, లేకపోతే ప్రశాంత్ గారి ప్రభావం ఏదైతే ఉందో పీకే గారి ప్రభావం నిజంగానే ఎలక్షన్స్ యొక్క రిజల్ట్స్ని మారుస్తాయా అనేది వేచి చూడాలి. Thank you so much.
నమస్తే.